Gandhiji, ఇది మన ఊరేనంటావా? అరే, ఇంత మార్పు వచ్చింది. ఒక భర్త చనిపోయిన ఆమెకు మళ్ళీ పెళ్లి చేసినారంటే ఎంత విచిత్రం.
అవు శంకరన్న, నిజమే. ఇది నేనే కాదు, నువ్వే కాదు, ఊళ్ళో ఎవరు అనుకోలే ఇట్లాంటి మార్పును. మరి దాని గురించి మనం తెలుసుకోవాలంటే కథలోకి వెళ్దాం పద.
ఏందండి మనం ఎన్ని రోజులు ఇట్లా బయట కలుసుకోవడం? మనం భార్యాభర్తలమా లవర్సా?
ఇప్పుడు మన ఇంట్లో మనం కలుసుకోవడానికి నీకేమి ఇబ్బంది అవుతుంది?
అది కాదండి, మన ఇంట్లో వయసుకు వచ్చిన చెల్లెల్ని పెట్టుకొని మనం ఇట్లా బయట కలుసుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? చెల్లెలకు పెళ్లి చేసి సాగదోలితే మనం అప్పుడు అందరం హ్యాపీగా ఉంటాం కదా.
చెల్లి పెళ్లి గురించి తీయద్దని ఎన్నిసార్లు చెప్పాలి? నా మూడంతా ఖరాబ్ చేసావు. ఛీ పో.
అయినా ఈయన ననేం లాభం, అంతా వీళ్ళన్న చేతులు ఉంది. ఆ రాముడు గీసిన గీత అయినా లక్ష్మణుడు దాటుతాడేమో కానీ వీళ్ళన్న గీసిన గీత అయితే ఈయన అస్సలే దాటడు.
రేయ్, పొలం మొత్తం మంచిగా దున్నుండ్రా.
సరే సేటు.
సుమా, సీన్గాడేడే కనిపిస్తలేడు.
అయ్యగారు అయ్యగారు ఇక్కడనే ఉన్నా అయ్యగారు.
ఎక్కడ పోయినారా? పొలం వదిలిపెట్టి గంట సేపు అవుతుంది కనిపిస్తలేవు.
లేదా లేదా అయ్యగారు, నాకు బాత్రూమ్ వస్తే నేను పోయినా అయ్యగారు, ఇక్కడనే ఉన్నా అయ్యగారు, పని చేసుకుంటా.
మంచిగా పొలం దున్నే.
సరే అయ్యగారు.
చూద్దాం సార్.
ఏమండి, మిమ్మల్ని ఒకటి అడుగుతా, కోపానికి రావద్దు, సరేనా? అది చెల్లకు పెళ్ళి చేద్దామండి. ఎందుకంటే ఎదిగిన పిల్ల ఇంట్లో ఉండంగా మనం సంతోషంగా ఉండుడు కరెక్ట్ కాదు కదా. నేను సాట ఆడపిల్లనే కదా, అర్థం చేసుకోండి.
నోర్మోయ్, ఇంకోసారి చెల్లె పెళ్లి అని మాట ఎత్తినవంటే ఏం చేస్తానో కూడా నాకే తెలియదు.
సేన చంద్రసేన.
సరే కానీ మీరు మామూలుగా ఉండండి, ఇంకొకసారి ఆ జోలు తీయను, నార్మల్గా ఉండండి.
ఇంకోసారి చెల్లె పెళ్లి తప్ప ఏదైనా అడుగు. నా పొలం అడిగిస్తా, నా ప్రాణం అడిగిస్తా. ఇంకోసారి మాత్రం చెల్లె పెళ్ళి అని అడగకు.
ఏమండి, ఈరోజు ఆదివారం అని మనం బయటికి వచ్చినాం, మరి మీ చెల్ల?
చెల్లె గురించి నీకెందుకే బాధ? అక్కడున్నది ఎవరనుకున్నావు? కాళీగాడు.
అయ్యో
కాళీగాడు నా రాంబంట్ లాంటి వాడు.
అయ్యో, ఖాళీ ఖాళీ అనుకుంటా వాడిని ఎంతకాలం నమ్ముతావో ఏమో నువ్వు.
ఏం రా మహేష్,
చెప్పాను.
మీ చెల్లి ఎంతసేపు ఎగురుతుంది ఈడ?
ఏమన్నా ఒకసారి అన్నకు ఫోన్ చేయి.
అన్న ఆల్రెడీ ఫోన్ చేసిండు.
ఏంటా ఏమన్నాడు?
ఈ ఆదివారం వచ్చినప్పుడు నాకు ఇదే బాధ, వాళ్ళు అటు పోతారు, ఈమెను తీసుకొని నన్ను ఇటు రమ్మంటారు.
అవును.
ఏంద్రా ఈ గోస?
ఏమన్నా అన్నయ్య కదా.
చాలు చాలు పా. వదిలిపడితే మొత్తం పొద్దుంతా పొలం అంతా వచ్చేటట్టున్నారు. అసలే మందు తాగాలి. ఏమంటావు అమ్మయ్య?
అంతే అన్నయ్య, తాగుదాం.
అరే ముందు ఆగా
కడుపు నొస్తుంది కాలు.
పోయిరాపా తొందర.
ఛీ అవ్వ, ఈ సప్న వస్తుందా రాదా? ఎంతసేపు అని వెయిట్ చేయాలి? వస్తుందా రాదా?
సబ్బు ఎప్పుడు వచ్చినావురా?
ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలి నీకోసం?
నీకేం తెలుసు నా బాధ, ఆ కాళీగాడు వదిలిపెడతలేడు.
ఈ అవ్వని మీ అన్న తమ్ముళ్ళ కన్నా భయపడు అవుతలేదు కానీ ఆనికి భయపడు అవుతుంది కాళీగానికి.
అరే సుబ్బు, ఎన్ని రోజులు రా ఇలా చాటుకు కలుసుకుండు, పెళ్లి చేసుకుందాం రా.
పిచ్చిదానా, మీలాగా నాకేమన్నా ఎకరాలు ఎకరాలు పొలం ఉన్నదానే? ఒక 3 నెలలు ఆగు, జాబు సంపాదించినాక పెళ్లి చేసుకుందాం. మా అయ్యనే మీ దగ్గర పాలేరు చేయబట్టే
ఏంటిది, జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకుంటావా?
జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకుందామే. ఇప్పుడు నాకు జాబ్ రాలే అనుకో, మీ అన్నలు నన్ను ఇక్కడనే పాతరేస్తారు. అదే జాబ్ వచ్చిందనుకో, మనం ఎక్కడికైనా దూరం పోయి బతకచ్చే.
నువ్వు ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకో. మా అన్నలు నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఏమన్నారు? నేనంటే మా అన్నలకు పంచ ప్రాణాలు.
సప్నా ఎక్కడుందో?
కాలిగాడు పిలుస్తాను, నేను వెళ్తాను, మళ్ళీ వస్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
అబ్బా వస్తా మరి, కాలిగాడు వస్తుంది, నేను వెళ్తాను.
అబ్బా అబ్బా
అరే అరే, నేను చూసింది నిజమే రారా? ఇది వాళ్ళ పొలం లేరా మనం పనిచేసేది. వాళ్ళ చూసింది అనుకో మనల్ని, వాళ్ళని ఏం చెప్తారో తెలుసా? మనల్ని పాత్ర పెడతారా. అద్దు బిడ్డ, నేను చూసింది నిజమేనారా? ఆ పటేల్ని గిట్ట తెలిసిందనుకో వాళ్ళకి ఆ ముచ్చట, నిన్ను నన్ను ఇక్కడ పాత్ర పెడతారా. వద్దు నాన్న వద్దు.
బాపు, చిన్నప్పటి నుండి స్వప్న నేను ప్రేమించింది, ఆమె లేకుండా నేను బతకనే.
అరే నువ్వు బతుకుడు కాదురా, ఈ ముచ్చట వాళ్ళకి ఎరికైందనుకో మన అందరినీ చంపేస్తారా.
బాపు, సంపితే చంపనీయే, కానీ అది లేకుండా నేను బతకలేనే. సావనైనా చత్త, కానీ అది లేకుండా నేను బతక.
అయ్యో దేవుడా, వాళ్ళ పొలంలో నేను పని చేస్తాను, వాళ్ళకి తెలిసిందనుకో మమ్మల్ని ఏం చేస్తాడో, వీడెట్లనో మేమేమవుతామో అంత భగవంతుడికే తెలుసు.
అరే తమ్ముడు, మన అరటి తోటలు 100 ఎకరాలు, బత్తాయి తోటలు 30 ఎకరాలు, మిగతా పత్తి తోటలు 100 ఎకరాలు. లెక్కలన్నీ సరిగా చూసుకుంటున్నావా?
అన్నా, అన్ని లెక్కలు సరిగా చూసుకుంటున్నాను. మనకు ఇవ్వాల్సిన 5 లక్షల గురించి వీరాస్వామి గారిని అడిగితే వాడు మొండికేస్తున్నాడన్నా. మీ పేరు చెప్పినా కూడా వాడు భయపడతలేడన్నా.
రే ఖాళీ, వాని సంగతి ఏందో చూసుకోపో.
అయ్యగారు, మా అత్తయ్య ఆరోగ్యం మంచిగా లేదు అయ్యగారు. నేను ఒక వారం రోజులు పట్నం వెళ్ళేస్తా అయ్యగారు.
మరి ఇక్కడ పని ఎవరు చేస్తారా?
అయ్యగారు, మీకు అభ్యంతరం లేకపోతే మా కొడుకుని పంపిస్తా.
వాడికి మన గురించి పూర్తిగా చెప్పి పంపించు, లేకపోతే నా సంగతి తెలుసు కదా.
తెలుసా అయ్యగారు? అట్లాగా అట్లాగా అయ్యగారు, పోయేస్తా అయ్యగారు.
చంద్రసేన.
వదినవైనా అమ్మవైనా నువ్వే కదా. అన్నయ్యలకు మీకు నేనంటే చాలా ఇష్టం. అన్నయ్యలకు మీరైనా చెప్పచ్చు కదా, నాకు ఇంత వయసు వచ్చినా పెళ్ళి చేస్తలేరు కదా.
అది కాదురా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడే ఒక అతన్నిచ్చి పెళ్ళి చేసినావు. అది నీ అదృష్టమో దురదృష్టమో కానీ పెళ్ళైన రోజే తను చనిపోయిండురా. ముందే మీ అన్నయ్యలకు ఊళ్ళో పరువు పలుకుబడి అంటే వాళ్ళకు పంచ ప్రాణాలు. కానీ మీ అన్నయ్యలకు ఎన్నోసార్లు చెప్పి చూసినాం, ఒక్కగానొక్క ఆడపిల్ల కదా పెళ్ళి చేద్దాము అని.
మాకుండదారా నీకు పెళ్ళి చేసి అత్తగారింటికి పంపించాలని? కానీ మీ అన్నయ్యలు ఎంత చెప్పినా ఇంటలేరురా. నువ్వు ఉన్న ఒక్కనొక్క ఆడపిల్లవు, మా లెక్క నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండాలని మాకు కూడా అనిపిస్తుంది తెలుసా.
నేను కూడా నీ పెళ్లి గురించి అన్నయ్యతో ఎన్నోసార్లు చెప్పిండ్రా. నీ పెళ్లి విషయం తీయగానే అన్నయ్య అగ్గి మీద గుగ్గిలం అవుతాండ్రా.
సప్న, ఇంతకుముందు దేవునికి దండం పెట్టుకుంటా అంటే నువ్వు చేసిన చిన్నలన్నీ చూసిన, అసొంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. మీ అన్నయ్యల గురించి తెలుసు కదా, ఈ విషయం గిట్ట తెలిసిందనుకో నీతో పాటు మా ఇద్దరిని కూడా సంపి పాత పెడతాడు. అర్థమైందా? మీ అన్నయ్యల గురించి అన్నీ తెలిసి ఇలాంటి ఆలోచించకు.
వదిన, చిన్నప్పుడు అతను చనిపోతే నా తప్ప వదిన?
ఏం చేద్దాంరా, ఆ దేవునికే పాపం అనిపించలేదు, ఇప్పుడు మేమేం చేసేందుకు లేదురా.
ఎవర్రా నువ్వు?
సార్, పాలేరు కొడుకును, నా పేరు సుబ్బయ్య.
మీ నాన్న చెప్పిండు, ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తెలుసు కదా నేనేంటో, జాగ్రత్త పని చేయాలి, అర్థమైందా?
ఏ సుబ్బులు, మా అన్న ఇలా చెప్పిండు కానీ ఏమైనా తేడా వస్తే కుచ్చి కుడుకలు తీస్తా, అర్థమవుతుందా? ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని పని చేయాలి.
సరే అయ్య గారు.
రే ఖాళీ, ఇవాళ ఆదివారం తెలుసు కదా, కార్ది.
ఏమి పద్దు డల్లుగున్నావు?
డల్లుగున్నావని అడుగుతున్నావా? ఎప్పుడన్నా మాటిన్నావు చెప్తే? పిల్లల్లాగా ఎప్పుడన్నా చూసినావా నన్ను?
అన్నయ్య వదిన ఉన్నారు కానీ వాళ్ళ కంటే మనకు పెద్దవాళ్ళు ఎవరున్నారు? వాళ్ళు చెప్పినట్టు మనం నడుచుకోవడమే మన పని.
అట్లానే నేను చెప్పిన మాట వినకుంటుంటావా? నేను చెప్తే వినవా?
నువ్వు చెప్పింది ఏమి అట్లేం పద్దు. అన్నమాట జవదాటలేనే. చెల్లి పెళ్లి గురించి నన్ను మాత్రం అడగకు. నీకోసం ఏదైనా చేస్తా, నీకోసం నా ప్రాణమైనా ఇస్తానే. ప్లీజే, దండం పెడతానే, నన్ను అర్థం చేసుకోవే.
సర్లే.
ఇది అత్త అన్నది ఇంకా అత్తలేదేంది? చలో పా, వెళ్దాం పా, కూర్చో.